ఇండియా న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి తొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత తొమ్మిది సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రేక్షకులకు తొమ్మిదవ వార్షికోత్సవ శుభా SPURTHI INDIA NEWS channel celebrates its ninth anniversary. Thank you for your continued support.
Khammam rural Edulapuram మున్సిపాలిటీలో రాజకీయ వాతావరణం మరోసారిగా వేడెక్కింది. ఎంపీ వద్దిరాజు రవిచంద్ర వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి కేటీఆర్పై చేసిన వ్యాఖ్యలను కఠినంగా ఖండించారు. ఎంపీ వద్దిరాజు రవిచంద్ర మాట్లాడుతూ, నువ్వు ఎవరినైతే బచ్చా అన్నావో ఆయనే హైదరాబాద్లో మీకు ఒక్క సీటు రానియలేదు, అది నీకు గుర్తులేదా అంటూ మంత్రి పొంగులేటిని ప్రశ్నలు లేవనెత్తారు. అలాగే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ పనులను ఉద్దేశిస్తూ ఎంపీ రవిచంద్ర ఘాటుగా విమర్శించారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలనుద్దేశించి ఎవరినైతే బచ్చా అని సంబోధించారో ఆయనతోనే నువ్వు దోస్తన చేశావా లేదా, అది నువ్వు కాదా అంటూ మంత్రి పొంగులేటిని ప్రశ్నించారు. స్థానిక పరిస్థితులపై విమర్శలు చేశారు. బీసీలకు నలభై రెండు శాతం మాత్రమే సాధ్యమైనట్లు, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా సజావుగా జరగలేదని, ఎక్కడి పనులు ఆగిపోయాయో అక్కడే ఇప్పటికే ఆగిపోయాయని, యూరియాకు రైతులు నిద్రలేక క్యూలైన్లలో వేచి ఉంటున్నారు. అప్పట్లో కేసీఆర్ యూరియా కొరత లేకుండా ఖరీఫ్, రబీ సీజన్లకు సరిపడా అందించారు అంటూ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర కేటీఆర్ ప్రభుత్వానికి స్పష్టమైన వ్యాఖ్యలు చేసి స్థానిక అభివృద్ధి, రైతుల సమస్యలు, ప్రభుత్వ ప్రతిబద్ధతపై ప్రశ్నలు మోపారు.
ఈరోజు ఇక్కడ నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిదో డివిజన్ల ఇక్కడి నుంచి వచ్చినటువంటి మా రామారావు అన్న, గోవిందం వదిన గారు, పిల్లలు, వాళ్ళందరూ అభిమానులు, అనునిత్యం మీతో కలిసిమెలిసి ఉండే దంపతులు, మీరు వారితో వారు మీతో కలిసి ఉండే మీ అందరికీ కూడా దేవి శరన్నవరాత్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ. నాకు నిన్న ఉదయం నేను ఢిల్లీలో ఉండగా రమేష్ రామారావు అన్న కానీ పిల్లలు వీళ్ళందరూ ఫోన్ చేసి రేపు దేవి నవరాత్రోత్సవం సందర్భంగా దేవి అమ్మవారిని ఆగమనం చేస్తున్నాము, మీరు ఖచ్చితంగా రావాలి అంటే నేను ఢిల్లీలో నిజానికి వాస్తవంగా పని చాలా ముఖ్యమైన పనులుండే. ఈ రోజు మధ్యాహ్నం బయలుదేరి ఎట్టి పరిస్థితుల్లో రామారావు అన్న ఏరియాలో ఏ ప్రోగ్రాం జరిగినా మేము ఉండాలి అనేది స్థిరంగా నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం మీ అందరి కోసం రావడం జరిగింది. ఇక్కడ రాగానే ఇంకా మంచిగా రిసీవ్ చేసుకున్న మీ అందరికి కూడా పేరు పేరున హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మొన్నటి దాకా వినాయక నిమజ్జనం జరిగింది, వినాయక నవరాత్రులు జరిగినాయి. హైదరాబాద్ లో చూశారు వినాయక నిమజ్జనం రోజు ఏం జరిగింది హైదరాబాద్, మీరు అందరు చెప్పాలి. కేసీఆర్ గారి పాటలతో హోరెత్తిపోయింది హైదరాబాద్ నెక్లెస్ రోడ్ మొత్తం.
అంటే ఇప్పుడు నేను వచ్చేదాకా కూడా కేసీఆర్ గారి మీద అభిమానంతో అందరూ కేసీఆర్ గారి పాటల్ని స్మరించుకుంటూ తెలంగాణను గుర్తు చేసుకుంటూ గతం ఎట్లుండే, తెలంగాణ పదిహేళ్ళ పాలన ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నదో చాలా యాదికొస్తుంది కేసీఆర్ గారి పాలన గురించి ప్రజలు అందరూ. మార్పు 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 అన్న ఏం మార్పు? యూరియా కోసం రోడ్ల మీద చెప్పులు పెట్టుకొని నిలబడాల్సి వచ్చే, తిండి తిప్పలు లేకుండా ఆగమాగంగా పరిగెత్తాల్సి వచ్చిన పరిస్థితి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు జరిగినటువంటి పాలనను గుర్తు చేసినటువంటి ప్రభుత్వం ఇది. ఎక్కడికక్కడ పనులు ఆగిపోయి ఉన్నాయి, ఏ పని చేయట్లే. మేము ఒక బీసీగా, బీసీ బిడ్డగా చెప్తున్నా, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు బీసీల గురించి ఏ మాత్రం కూడా మాకు తెలియదా? ఈ జీవోలు, ఈ ఆర్డినెన్స్ల ద్వారా కేసీఆర్ గారికి తెలియదా? ఆయన చేయని ప్రయత్నమా ఇది? మరొక్కసారి కూడా బీసీలను మోసం చేసే ప్రయత్నం వాళ్ళ వల్ల కాదు అని చెప్పేసి కనీసం స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా పోలేని పరిస్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఇంకా ఆలోచించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఇంకా నేను ఎక్కువ, ఇది దైవ కార్యక్రమం, రాజకీయాలు ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నేను ఇంకో మరో వేదిక నుంచి మాట్లాడితే చాలా పాయింట్లు ఉన్నాయి. నిన్న ఈ రోజు కూడా ఒక ముఖ్యమైన నేత మంత్రి గారు కూడా మా వర్కింగ్ ప్రెసిడెంట్ ని బచ్చగాడు అన్నారు. ఆ బచ్చగాడు హైదరాబాద్ లో ఇరవై ఎనిమిది సీట్లు గెలిపించి హైదరాబాద్ లో మీకు స్థానమే లేకుండా చేసిండు, బచ్చగాడు అన్నారు. అది మీకు తగదు, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే మీకు తెలుసు, ఆ బచ్చగాడే మీ స్నేహితుడు ఒకప్పుడు. ఆ బచ్చగాడి ద్వారానే అన్ని పనులు జరిగినాయి. మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇంకొకటంటే, సరే మొన్నటిదాకా గణేష్ నవరాత్రులు జరిగిపోయినాయి. ఇప్పుడు దేవి నవరాత్రోత్సవాలు బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు పిల్లలందరూ. ముఖ్యంగా ఇవాళ రామ్ లక్ష్మణ్ బర్త్డే, వారందరికీ కూడా రామన్న పిల్లలు వారందరూ కూడా ముఖ్యంగా మరొకసారి happy birthday to you Ram Lakshman, many more happy returns of the day. జన్మదిన శుభాకాంక్షలు. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి పిల్లలకి. Thank you. ఎందుకంటే మీరు ఒక డాక్టర్ గా, రమేష్ ఒక వాళ్ళ ఫాదర్ బిజినెస్ గా చేసుకుంటూ నలభై నలభై ఏడు నలభై ఎనిమిది ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్, ఇక్కడ ఉన్నటువంటి.